రాజమౌళి తీసిన త్రిపుల్ ఆర్ సినిమా మీద ఎన్ని రకాల చర్చలు జరిగాయో అందరికీ తెలిసిందే. నార్త్లో ఈ మూవీకి మంచి పేరు వచ్చింది. వరల్డ్ వైడ్గా ఎన్నో అంతర్జాతీయ వేదికలపై త్రిపుల్ ఆర్ను మెచ్చుకున్నారు. ఇక తెలుగులో మాత్రం ఈ సినిమాకి అంత గొప్ప పేరు అయితే రాలేదు. పైగా ఈ మూవీలోని ఎన్టీఆర్, రామ్ చరణ్ పాత్రలపై చర్చలు జరిగాయి. ఇరు హీరోల అభిమానుల మధ్య మంట పెట్టినట్టు అయింది. మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని వాగ్వాదానికి దిగారు అభిమానులు. ఈ వేడి ఇప్పటికీ చల్లారలేదన్న సంగతి తెలిసిందే. మధ్యలో విజయేంద్ర ప్రసాద్ అయితే ఏకంగా రామ్ చరణ్ మెయిన్ హీరో అన్నట్టుగా, ఎన్టీఆర్ సైడ్ యాక్టర్ అన్నట్టుగా కామెంట్ చేశాడు. ఆ టైంలో విజయేంద్ర ప్రసాద్ని సైతం అభిమానులు ట్రోల్ చేశారు. ఇక ఇప్పుడు కెమెరామెన్ సెంథిల్ కుమార్ అయితే ఏకంగా క్లైమాక్స్ కన్నా ఇంటర్వెల్ సీన్, ఎన్టీఆర్ అలా యానిమల్స్ మధ్యలోంచి వచ్చే సీన్ సినిమాకు హైలైట్ అన్నట్టుగా చెప్పుకొచ్చాడు. ఎన్టీఆర్ మీద ఫస్ట్ చేజింగ్ సీన్ను అడవుల్లో ప్లాన్ చేశారట. పరిగెత్తే సీన్ను షూట్ చేయాలని అనుకున్నారట. ఎన్టీఆర్కు యాక్షన్ అని చెప్పాడంతే అలా పరిగెత్తేశాడట. ఆ స్పీడ్ను అందుకోలేకపోయారట. ఇలా ఎలా పరిగెత్తారని అడిగితే తాను నేషనల్ లెవెల్ అథ్లెట్ అని చెప్పుకొచ్చాడట. అలా ఎన్టీఆర్ స్పీడ్ను అందుకోవడం చాలా కష్టంగా మారిందన్నాడు సెంథిల్. మా వాళ్ళు ఎన్టీఆర్ను టైగర్ అని పిలుస్తుంటారు. ట్రిపుల్ ఆర్ క్లైమాక్స్ కంటే ఇంటర్వెల్లో ఎన్టీఆర్ ఎంట్రన్స్ హైలైట్గా ఉంటుందని సెంథిల్ చెప్పిన మాటలతో మళ్ళీ ఫ్యాన్స్ వార్ మొదలైంది. రామ్ చరణ్, ఎన్టీఆర్ అభిమానుల మధ్య మళ్ళీ వాగ్వాదం మొదలైంది.